హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు EXAMS ADDAA ఛానల్. ఈ ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ కానీ షేర్ కానీ కామెంట్ చేయండి. Thank you. First question, ప్రపంచంలో అతిపెద్ద ఖండం ఏది? The options are A Africa, B Asia, C Europe, D Australia. Answer B Asia ఖండం. సెకండ్ క్వశ్చన్, వాయుమండలంలో ఎక్కువగా ఉండే వాయువు ఏది? ఆప్షన్స్ ఏ ఆమ్లజని, బి నత్రజని, C carbon dioxide, D hydrogen. Answer B నత్రజని. థర్డ్ క్వశ్చన్, భూమిని ఉత్తర దక్షిణ అర్ధగోళాలుగా విభజించే రేఖ ఏది? ఆప్షన్స్ are ఏ కర్కాటక రేఖ, బి భూమధ్య రేఖ, సి మకర రేఖ, డి పైవన్నీ. ఆన్సర్ బి భూమధ్య రేఖ. ఫోర్త్ క్వశ్చన్, గ్రీన్ హౌస్ వాయువు అనగా ఏది? The options are ఏ ఆమ్లజని, బి నత్రజని, C carbon dioxide, D helium. Option C carbon dioxide. Fifth question, భూమికి సహజ ఉపగ్రహం ఏది? ఆప్షన్స్ are ఏ శుక్రుడు, బి చంద్రుడు, సి కేతువు, డి మంగళుడు. The answer is B చంద్రుడు. సిక్స్త్ క్వశ్చన్, వాయుమండలంలోని ఆమ్లజని శాతం ఎంత? ఆప్షన్స్ are ఏ ఇరవై ఒక్క శాతం, బి డెబ్బై ఎనిమిది శాతం, సి ఒక్క శాతం, డి ఇరవై ఐదు శాతం. The answer is ఏ ఇరవై ఒక్క శాతం. సెవెంత్ క్వశ్చన్, భూమి మీద జీవం ఉండటానికి కారణం ఏమిటి? ఆప్షన్స్ are ఏ నీరు, బి గాలి, సి సూర్యకాంతి, డి పైవన్నీ.
The answer is D పైవన్నీ. ఎయిత్ క్వశ్చన్, ఉష్ణమండల వర్ష అరణ్యాలు ఎక్కువగా ఉన్న ఖండం ఏది? The options are A Asia, B Africa, C దక్షిణ America, D Europe. The answer is C దక్షిణ అమెరికా. నైన్త్ క్వశ్చన్, పర్వత ప్రాంతాలలో సాధారణంగా ఎక్కువగా ఉండే పంట ఏది? The options are ఏ వరి పంట, బి టీ తోటలు, సి పత్తి పంట, డి చెరకు పంట. The answer is B tea తోటలు. టెన్త్ క్వశ్చన్, సముద్రపు నీరు ఎందుకు ఉప్పగా ఉంటుంది? The options are ఏ ఇసుక కారణంగా, బి లవణాలు కలిగి ఉండడం వల్ల, సి గాలి కారణంగా, డి సూర్యకాంతి కారణంగా. ఆప్షన్ బి లవణాలు కలిగి ఉండటం వల్ల. Thank you for watching video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.